బెండకాయలకి తొందరగా పురుగు పడుతుందని మందులు ఎక్కువగా వాడతారు. అందుకని మంచిగా నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా చూసారు కదా. ఏ కూరలకైనా బేస్ ఒకటేనండి. పోపు దినుసులు ఏమేస్తాము అనేది తెలుసుకుంటే చాలు, కూర వండటం వచ్చినట్లే. మిగతా ముక్కలన్నీ సహజంగా ఎట్లా కట్ చేసుకోవాలి ఏంటనేది అందరూ తెలుసుకొని మొదలు పెడతారు కాబట్టి. అవన్నీ రెడీగా ఉంచుకొని కావాల్సినంత నూనె వేసుకోవాలి కడాయిలో. వేడెక్కిన తర్వాత మన రొటీన్గా వేసుకునే పోపు దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి వరుసగా. అదే పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలంటే పచ్చిమిర్చి కొంచెం, ఇక ఇవన్నీ అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకోవాలి. ఇలాగా మంచి వేగనిచ్చి పూర్తిగా వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేయాలి. ఇదిగో ఇట్లా ముక్కలు వేసేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని స్టవ్ మెల్లగా కలుపుతూ వేగనివ్వాలి. బెండకాయలకి జిగురు ఉంటుంది కాబట్టి కాస్త ముందే కట్ చేసి పెట్టుకోవాలి. యాక్చువల్గా కొన్ని కాయలకి జిగురు ఉండదు, అంటే కొన్ని సీజన్స్ని బట్టి జిగురు ఎక్కువగా రాదు. ఇప్పుడు కూడా కొంచెం వేసవికాలం వచ్చేసింది కాబట్టి జిగురుగా అనిపించడం లేదు కాయలు. నేను కూడా జస్ట్ వెంట కట్ చేసి వెంటనే వండుతున్నాను ఇది, అందువల్ల జిగురు తెలియట్లేదు చూసారా. ఒకవేళ జిగురు ఎక్కువగా ఉందనుకుంటే ఒక చెంచా పెరుగు వేసుకుంటే తగ్గిపోతుంది అంటారు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు కానీ నేను విన్నది చెప్తున్నా. ఇదిగో ఇప్పుడు నేను వేస్తున్నది కారం అండి. పచ్చిమిర్చి వేసాను కదా, అయినా కొద్దిగా కారం కూడా వేస్తాను, అందువల్ల వేస్తున్నా. ఇలాగే సిమ్లో మగ్గనిచ్చి పూర్తిగా తర్వాత పైనుండి కరు కొత్తిమీర వేస్తాము. అంతే, అది కలిపేసి నేను డిష్లోకి తీస్తాను అనమాట. కొంతమంది ఏమో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత గార్నిష్ చేసుకుంటారు, ఎవరి చాయిస్ వాళ్ళకి. అంతే, చాలా సింపుల్ అండి బెండకాయ కూర. రొటీన్గా చేసుకునే బెండకాయ కూర ఇది. చాలా రకాలు చేయొచ్చు, ఇది ఒక రకం. ఇందులో ఈజీగా అయిపోతుంది వంట తెలియని వాళ్ళకు కూడా. ఓకే, మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.